క్వశ్చన్ అవర్ ముగిసిందండి. ఈరోజు క్వశ్చన్ అవర్లో సభ్యులు బాగానే సహకరించారు. అయినప్పటికీ కూడా 7 క్వశ్చన్స్ అయ్యాయి, 2 అవర్స్ అయ్యింది. అయినప్పుడు సహకరించారని భావిస్తున్నాను నేను. మిమ్మల్ని కోరేది ఏంటంటే, క్లుప్తంగా మాట్లాడితే ఇంకా క్వశ్చన్స్ మనం ఎక్కువగా తీసుకోవడం బాగుంటుంది. ఇప్పుడు అతిథి గారు మాట్లాడారు, విజయనగరం ఎమ్మెల్యే గారు ఇంత సూటిగా మాట్లాడారు, సింపుల్గా మాట్లాడారు, తక్కువ టైంలో మాట్లాడారు. అదే ఇప్పుడు లోకేష్ బాబు గారు పొగటం కాదు కానీ మంత్రిగా సమాధానం చేసి చాలా క్లుప్తంగా వివరిస్తున్నారు, తక్కువ టైంలో సబ్జెక్ట్ క్లుప్తంగా. దీన్ని ఎమ్మెల్యేలు మంత్రులు అలవర్చుకోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేయలేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్, టైం కలిసి రావడం కోసం. ఇప్పుడు క్వశ్చన్ అవర్ పూర్తయిందండి. 0 అవర్ నేను చెప్పాను, నేను మీటింగ్లో కూడా చెప్పి 0 అవర్ కూడా మీరు ఉపయోగించుకోమని. కానీ నాకు వచ్చిన ఈ 3 పేర్లు వచ్చాయి. ముందు నేమ్స్ చదవాలని, వచ్చిన పేర్లు అప్లై చేసుకున్న వాళ్ళు మీకు అవకాశం ఇవ్వాల్సిన ధర్మం నాకు ఉంది, ప్లీజ్. ఇప్పుడు సింధూర్ రెడ్డి గారు, మేడం ఉన్నారా? అమ్మ 0 అవర్ మీదే.
సార్ నమస్కారం సార్. సార్, పుట్టపర్తి నియోజకవర్గంలో బుక్కపట్నం చెరువు చాలా పెద్ద చెరువు సార్. సార్, దీని కెపాసిటీ వచ్చి 0.5 TMC sir. And విస్తీర్ణం వచ్చేసి 2020 acres sir. ఈ చెరువు పై భాగంలో అరౌండ్ 465.57 acres sir. అక్కడంతా రైతు పట్టాలు ఉన్నాయి సార్ అక్కడ. ఇందులో భాగంగా పుట్టపర్తికి సంబంధించి 168 మంది రైతులవి 197.09 ఏకర్స్, బుక్కపట్నం సంబంధించి 209 రైతులవి 255.32 ఏకర్స్ అండ్ కొత్త చెరువు సంబంధించి 15 మంది రైతులవి సార్ 13.16 ఏకర్స్ ల్యాండ్ ఉంది సార్. ఈ మూడు మండలాలు కలిపి 392 రైతులు సార్. ఇదంతా కలిపితే వాళ్ళవి 465 ఎకరాలు సార్ భూమి. ఇవన్నీ హంద్రీనీవా చెరువు, హంద్రీనీవా ద్వారా నీళ్లు రావడం వల్ల ఇవన్నీ ముంపుకి గురయ్యాయి సార్.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ ఫర్టైల్ ల్యాండ్స్ సార్. ఇవన్నీ వీళ్ళు సంవత్సరానికి 2 సార్లు పంట పెట్టుకునేవారు సార్. ఇది మునిగిపోవడం వల్ల వీళ్ళకి ఉన్న ఓన్లీ జీవన ఉపాధి అంతా కూడా వెళ్ళిపోయింది సార్ వీళ్ళకి ఇప్పుడు. అందుకే ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను కోరుతున్నది ఏమంటే, వీళ్ళకి ఏదైనా నష్టపరిహారం కల్పించగలిగితే ఈ రైతులందరికీ చాలా ఉపయోగపడుతుంది సార్.
ఎవరు వచ్చారు? ఎవరు నోట్ చేసుకున్నారు అది?
లేదంటే వాళ్ళకు వేరే ఆధారమే లేకోకుండా పోయింది సార్. చాలా నష్టపోతున్నారు ఈ 392 మంది రైతులు sir.
Okay, Venkateswararao గారు, కొవ్వూరు ఎమ్మెల్యే గారు.
Thank you.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కొవ్వూరు నియోజకవర్గంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఉంది అధ్యక్ష. అది పూర్తిగా కూడా మెట ప్రాంతానికి సంబంధించినటువంటిది ఉంది. ఇటు కొవ్వూరు నియోజకవర్గం కానీ, నిడదవోలు నియోజకవర్గం కానీ, గోపాలపురం నియోజకవర్గం కానీ, అదేవిధంగా పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లాలో ఉన్నప్పుడు కూడా కొవ్వూరు కానీ ఇటు రాజమండ్రి కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది అధ్యక్ష హాస్పిటల్కి వెళ్ళాలంటే. దాంతో ఏరియా హాస్పిటల్లో గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో కరోనాతోటి దాన్ని సెంటర్గా పెట్టిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు లేక హాస్పిటల్కి వచ్చేటువంటి రోగులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో లోకల్గా ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు హాస్పిటల్కి సంబంధించి కొన్ని రూమ్స్ కట్టించడం కానీ, అక్కడ కావాల్సినటువంటి ఇతర సౌకర్యాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తే కొంతవరకు వైద్య సదుపాయం అక్కడ అందించడం జరిగింది అధ్యక్ష.
అడుగుతాం
అక్కడ ఏరియా హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి డాక్టర్స్ కానీ, అదేవిధంగా నర్సెస్ కానీ, సరైనటువంటి ల్యాబ్ సంబంధించిన టెక్నీషియన్ కానీ ఎవరు కూడా సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది అధ్యక్ష.
వారు చెప్పింది ఎవరు నోట్ చేస్తారు అడుగు.
వాటితో పాటు అక్కడ ఈ 4 నియోజకవర్గాలు ప్రధానంగా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా కొవ్వూరు రావాలి. రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ అధ్యక్ష. అక్కడే ఆర్డీఓ గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు, డివిజన్కి సంబంధించినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి ఆ ఏరియా హాస్పిటల్ గతం నుంచి కూడా 100 పడకల హాస్పిటల్గా ప్రతిపాదించాలని చెప్పని గత 14-19లో ఉన్నటువంటి మన ప్రభుత్వంలో కూడా అప్పుడు కోరడం జరిగింది అధ్యక్ష. ప్రతిపాదనలు పూర్తయ్యడానికల్లా ప్రభుత్వం మారుతోటి గడిచేటువంటి ప్రభుత్వంలో పూర్తిగా కూడా నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి కొవ్వూరు ఏరియా హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్ కనుక చేసినట్లయితే ఇటు నిడదవోలు నియోజకవర్గానికి, గోపాలపురం నియోజకవర్గానికి, కొవ్వూరు నియోజకవర్గానికి, అదేవిధంగా పోలవరం నియోజకవర్గానికి 4 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి సరైనటువంటి వైద్యం పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి తమరి ద్వారాగా సంబంధిత మంత్రివర్యుల్ని 100 పడకల హాస్పిటల్గా దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.
ప్లీజ్ సార్, మంత్రుల్ని రిక్వెస్ట్ అండి, జీరో అవర్లో సభ్యులు మాట్లాడింది ఎవరో ఒకరు నోట్ చేసి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి కదా. ప్లీజ్ ఆ బాధ్యత ఎవరో తీసుకోండి.
నోట్ చేసుకున్నాం, సంబంధిత మంత్రివర్గం పంపిస్తాం సార్.
అది నోట్ చేసుకోవాలి, మీరు నోట్ చేసుకోండి.
Sir sir.
ఇప్పుడు నెక్స్ట్ అండి, రంగారావు గారు, బొబ్బిలి ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మాకు బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో సుమారు 400 ఎకరాల విస్తీర్ణంలో బొబ్బిలి ఏపీఐఐసి గ్రోత్ సెంటర్ ఉంది అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే కొన్ని ఫెరాలైజ్ ఇండస్ట్రీస్ వచ్చినప్పటికీ అనేకమైనటువంటి రోగ్ ఇండస్ట్రీస్ ఆ ల్యాండ్ని కొన్ని సంవత్సరాలుగా బ్లాక్ చేసుకొని పెట్టుకొని ఏ ఇండస్ట్రీ పెట్టకుండా ఏదో అరకొర just for the heck of it ఏదో చూపించి
మీరు ఎవరు అడుగు, ఎవరు?
చాలా అనేక విస్తీర్ణంలో ల్యాండ్ వేకెంట్గా ఉండిపోయింది అధ్యక్ష. ఎంతో ఎంతో ఆశపడి సుమారు 10 గ్రామాల ప్రజలు కారు చౌకగా ఆ రోజుల్లో ఆ భూమిని గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదొక కారణమైతే, ఇంకొకటి వాటిని మనం ఐడెంటిఫై చేసి ఎవరైతే సీరియస్ అనేక మంది ఇప్పుడు ఇవాళ ఇండస్ట్రీస్ పెట్టడానికి ముందుకు వస్తున్నారు కానీ భూమి లేకుండా అయిపోయింది. కాబట్టి ఆ రోగ్ ఇండస్ట్రీస్ ఎవరున్నారో వారిని ఐడెంటిఫై చేసి ఎవిక్ట్ చేసి మనం కొత్త వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. రెండో ముఖ్యమైనటువంటి విషయం, స్థానికంగా స్థానిక పరిసర ప్రాంతాల్లోని స్కిల్డ్ లేబరు, టెక్నికల్ పర్సన్స్ ఉన్నప్పటికీ ఎక్కడో ఒరిస్సా నుంచి, జార్ఖండ్ నుంచి మనుషులు తీసుకొచ్చి తక్కువ జీతంకి ఎంప్లాయ్ చేసి స్థానికులకి చాలా అన్యాయం జరుగుతుంది అధ్యక్ష, ఉద్యోగాలు లేని విషయంలోనే. కాబట్టి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని స్థానికులకి ఎవరైతే భూములు కోల్పోయారో ఆ కుటుంబాలకి న్యాయం చేయాలని తమ ద్వారా నేను కోరుకుంటున్నాను.